మూడు పేపర్లు ఒక అద్భుతమైనటువంటి వార్త రాసినాయి. మీరు చూడండి మిత్రులారా, ఇది అబద్ధాల ముందు అభివృద్ధి ఓడింది, టైటిల్ గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మరు. ఫస్ట్ ఈ టైటిల్ గురించి మాట్లాడతా. అబద్ధాల ముందు అభివృద్ధి ఓడింది, ఇది eenadu పేపర్. ఇక Andhra Jyoti పేపర్లో ఇక్కడ చూడండి సేమ్ టైటిల్, అబద్ధాల ముందు అభివృద్ధి ఓడింది. ఒకటే రెండు పేపర్లు ఒకటే టైటిల్ సేమ్. తర్వాత ఇక్కడేం రాసిర్రు? కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని నమ్మి పనిచేసిన వారిని తిరస్కరించారు. ఇక్కడేం రాసిర్రు? కాంగ్రెస్ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మారు. అంటే వార్త రాసింది ఒకటే, పేపర్లు రెండు, రెండు కాదు మూడు. వీళ్ళు వెలుగు కూడా అట్టే రాసింది సేమ్ యాస్టీస్గా. దొరికిపోతారా దొంగలు, మీరు అనవసరంగా ఇట్లాంటి పనులు చేయకూరి నా దగ్గర. గొప్పగా పనిచేసిన ప్రజలు తిరస్కరించిర్రు, పనులు చేసుకుంటూ పోయినాం, ప్రచారం చేసుకోలే, ప్రచారం మీద ఫోకస్ పెట్టి ఉంటే గెలిచే వాళ్ళం. మీరు ఒక్కసారికి ఈ పేపర్లని మూడింటిని ఒక దగ్గర పెట్టి చూసుకోండి మిత్రులారా. ఇగో ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడు సేమ్ రాసింది ఒక్కడే, ఒక్కడే సీఎంఓ ఆఫీసులో కూర్చున్నటువంటి అయోధ్య రెడ్డి రాసి పంపిండు. ఇగో మీరు గిట్లా రాయండి అంటే ఇది ఎట్లా రాయాలంటే జనాలకు ఇంకా బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ మీద వ్యతిరేకంగా ప్రొజెక్ట్ కావాలి. దానికోసం ఏం చేయాలి? ప్రజలే మమ్మల్ని ఓడగొట్టిర్రు, ప్రజలే మమ్మల్ని మేము అభివృద్ధి చేసినాం కానీ జనమే తప్పు చేసిర్రు అనేటువంటి ఫీలింగ్ ప్రజలకు రావాలి. కాబట్టి ఏం చేయాలి? మన చేతిలో ఉన్నటువంటి పేపర్లను పట్టుకొని ఇట్లా తప్పుడు వార్తలు రాయాలి. ఇక చూడండి వార్తలు, అబద్ధాల ముందు అభివృద్ధి ఓడిందని eenadu రాస్తుంది. సేమ్ అదే టైటిల్ని కాపీ పేస్ట్ అనమాట. ఈడ కాపీ ఈడ పేస్ట్. అబద్ధాల ముందు అభివృద్ధి ఓడింది Andhra Jyothiలో పేస్ట్. కాంగ్రెస్ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మారు, కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని నమ్మి పనిచేసిన వారిని తిరస్కరించారు. రెండు ఒకటే అర్థం. అంటే ఏ పేపర్ రిపోర్టర్ ఆ పేపర్ వార్త రాస్తే ఏమవుతుంది అంటే కొంచెం డెక్కులు మారుతాయి, టైటిళ్ళు మారుతాయి, కానీ సేమ్ యాస్టీస్గా ఒకటే వస్తుందా? ఎట్లా వస్తుంది? రాసింది సీఎంఓ ఆఫీస్ నుంచి, ప్రచురించింది ఈ మూడు సంస్థలు. మీరు చూడండి అన్ని పనుల మీద కంటే ప్రచారం మీద దృష్టి పెడితే గెలిచే వాళ్ళం. ఇక్కడ కూడా అంతే చూడండి, పనుల కంటే ప్రచారంపై దృష్టి పెడితే గెలిచే వాళ్ళం. ఇక యాస్టీస్ ఇట్లా పొల్లు అక్షరం తేడా ఏది మారలేదు చూడండి Andhra Jyothiకి Eenaduకి. పనుల మీద కంటే ప్రచారంపై దృష్టి పెడితే గెలిచే వాళ్ళం, సేమ్ ఇక్కడ కూడా. ఇక చూడండి, ఇది క్లోజ్ చేసుకో. పనుల కంటే ప్రచారంపై దృష్టి పెడితే గెలిచే వాళ్ళం. అభివృద్ధి అబద్ధాల ముందు అభివృద్ధి ఓడిపోయింది, అబద్ధాల ముందు అభివృద్ధి ఓడిపోయింది. ఇదేమో Andhra Jyoti, ఇదేమో eenadu. పచ్చ కుక్కలు కాబట్టి ఇవి ఇట్లా అరుస్తాయి, ఓకే. దాంతోపాటు తెలంగాణోడు కదా వీడు, వెలుగోడు, మళ్ళీ వీడు కొంచెం మన భాష మన యాస టచింగ్ చేయాలి, అందుకని టైటిల్ మారింది కొంచెం. గొప్పగా పనిచేసిన ప్రజలు తిరస్కరించిర్రు అంటే ప్రజలైతే తప్పు అని రావాలి మీనింగ్, అర్థం ఏం రావాలి? వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ప్రజలే ఓడించిర్రు అనేటువంటి, ప్రజలే మమ్మల్ని తప్పు చేసిర్రు అనేటువంటి రావాలి. కాబట్టి ఇట్లా ఒక ప్రాపగండ చేయడం అనమాట వార్తని. ఇది రాసింది ఒక్కడే, సీఎంఓ ఆఫీస్ నుంచి పోయింది, సీఎంఓ నుంచి అయోధ్యారెడ్డి నుంచి పోయింది వార్త.
అయోధ్యారెడ్డి నుంచి ఈ వార్త పోయింది, యాస్టీస్గా ఒక ప్రెస్ నోట్ లెక్క పోయింది, గిట్ల రాసుకోండి మీరు అని యాస్టీస్గా copy paste titles, copy paste డెక్కులు అన్నీ యాస్టీస్గా. ఇక్కడ కూడా కాంగ్రెస్ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మారు, కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని నమ్మి పనిచేసిన వారిని ఓడించారు, యాస్టీస్, నో డిఫరెన్స్. సో కాబట్టి ఈ విధంగా పనులు చేసుకుంటూ పోయినా ప్రచారం చేసుకోలే, ప్రచారం మీద ఫోకస్ పెట్టి ఉంటే గెలిచే వాళ్ళం. యాస్టీస్గా అన్ని ఇళ్ళ ఒక్కటే రాసినోడు ఒక్కడే, ఇది ఒకటే రిపోర్టర్ రాసి పంపి ఒకటే సీఎంఓ ఆఫీస్ నుంచి వస్తుంది, వీళ్ళు యాస్టీస్గా రాస్తారన్నమాట వార్తలు. ఇది తెలంగాణ మీద పత్రికలు చేస్తున్నటువంటి కుట్ర. ఈ రెండేమో పచ్చకుక్కలు, ఇది Eenadu పచ్చకుక్క, ఏబిఎన్ పచ్చకుక్క. ఇదేమో అన్ని ఇండ్లు తిరిగి అన్ని అందరి ఇళ్ళ కాడికి పోయి తలా ఒక బుక్క తిని వస్తుంది అనమాట. ఇది మన దాకా బీజేపీ వాడు వేసిన బొక్కలు తిన్నది, అంతకు ముందుకు బీఆర్ఎస్ వాడు వేసిన బొక్కలు తిన్నది, ఇప్పుడు కాంగ్రెస్ వాడు వేస్తున్న బొక్కలు తిని ప్రచారం చేస్తుంది, తప్పుడు ప్రచారం అనమాట ఇట్లా. సో ఇది ఈ విధంగా ఉంటుంది ఇలా కుట్ర. కాబట్టి మిత్రులారా అర్థం చేసుకోండి ఏ విధంగా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపేయడం కోసం ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు అనేది అర్థం చేసుకోండి. ఇట్లా ఉంటుంది అన్నమాట.